హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే ఫ్యాట్ అన్నది ఎలా కరుగుద్ది, ఎప్పుడు కరుగుద్ది అన్నది తెలుసుకుందామండి ఈ వీడియోలో. మనకి చాలామంది ఫ్యాట్ కరగడానికి వాకింగ్ చేయడం, ఎక్సర్సైజులు చేయడం, అలాగే కొంతమంది స్విమ్మింగ్ చేయడం లాంటివి చేస్తుంటారండి. వాకింగ్ గంట సేపు చేసామనుకోండి 90 క్యాలరీస్ ఖర్చు అవుతాయి. అది ఒక టీ తాగామనుకోండి, చిన్న కప్పు టీ తాగితే 90 క్యాలరీస్ వచ్చేస్తాయి. మనం వాకింగ్ చేసాం కదా అని 2 టీలు ఎక్కువ తాగుతాం, ఎందుకంటే వాకింగ్ చేస్తున్నాం కాబట్టి. దానివల్ల వాకింగ్ వల్ల మన బాడీకి మంచిదే, అంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, హార్ట్ బీటింగ్ బాగుంటుంది. కానీ ఫ్యాట్ తగ్గాలంటే మాత్రం వాకింగ్ వల్ల తగ్గదండి. వాకింగ్ వల్ల కొంచెం వాటర్ అయితే లాగొచ్చు. అలాగే ఎక్సర్సైజ్ చేసామనుకోండి, ఎక్సర్సైజ్ చేస్తే దానికి ఫ్యాట్ అన్నది కొంచెం ఫిట్ అవుతుంది అంతే తప్ప ఫ్యాట్ అన్నది కరగదండి, తక్కువే కరుగుతుంది. అంటే క్యాలరీస్ బర్న్ అవుతాయి అంతే. అంటే మనం తినే ఫుడ్ ఎప్పుడు తింటా ఎక్సర్సైజ్ చేసి తగ్గిపోయిందంటే మాత్రం తగ్గదండి. మనకి ఫ్యాట్ అన్నది తగ్గాలి అంటే కంపల్సరిగా మనం ఆకలి వేసినప్పుడే తినాలండి. ఎప్పుడైతే ఆకలి వేసినప్పుడు తింటున్నామో అప్పుడే కొవ్వు అన్నది కరుగుతుంటుంది. ఆకలి వేస్తున్నంతసేపు మన బాడీకి కావాల్సిన ఎనర్జీ అంతా మన పొట్టలోంచి తీసుకుంటుందండి. అంటే అప్పుడు కొవ్వు కరిగించుకుంటా తీసుకుంటుంది. మనం 24 గంటలు పొద్దున్న 9ంటికి తింటాం, మళ్ళీ 12ంటికి తింటాం, మళ్ళీ 3ంటికి తింటాం, మళ్ళీ 6ంటికి తింటాం, మళ్ళీ 9ంటికి, ఇలా తింటా ఉంటే ఫ్యాట్ అన్నది కరగదండి. ఇంకా ఫ్యాట్ అన్నది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎక్సర్సైజ్ చేసినా ఆ ఫ్యాట్ అయితే కరగదండి. అందుకని మనం ఆకలి వేసేదాకా తినకూడదండి. ఎప్పుడైనా సరే ఆకలి బాగా ఎక్కువగా ఆకలి వేస్తున్నప్పుడే తింటేనే మన ఫ్యాట్ అన్నది కరుగుతుందండి. పొట్టలో ఆహారం ఉండగానే మళ్ళీ ఇంకో ఆహారం ఎత్తేనే ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లమ్స్ అయ్యి ఎక్కువ వస్తున్నాయి. అవి కూడా తగ్గుతాయండి. ఎక్కువ టీ తాగినా సరే మనకి గ్యాస్ అన్నది వస్తుంది, దానికి కూడా కౌంట్ అవుతుంటుంది. కాబట్టి మనం ఆకలి వేసినప్పుడే తినండి. ఆకలి వేసినప్పుడు తింటే ఫ్యాట్ అన్నది కరుగుతుంటుంది. మీరు ఎంతసేపు ఆకలితో కొంచెంసేపు ఉన్నారా అంతసేపు ఫ్యాట్ అన్నది కరుగుతూ ఉంటుందండి. కాబట్టి ఎక్కువగా తినకుండా తగ్గించుకుని తినండి. కార్బోహైడ్రేట్స్ తగ్గించండి, ఫైబర్ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ పెంచుకుని తినండి. అప్పుడే మన ఫ్యాట్ అన్నది కరుగుతుంది. ఓకే అండి, thank you అండి.